ప్రభునందు ప్రియమైనటువంటి బిడ్డలారా, మీ అందరికీ ఈ సమయంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో దేవుని యొక్క రాజ్యములో ఎవరు ప్రవేశింతురు అనే అంశాన్ని మనము విందాం. దేవుని రాజ్యములో లేక పరలోక రాజ్యములో ఎవరు ప్రవేశింపగలరు? ప్రతి ఒక్కరూ కూడా పరలోక రాజ్యానికి వెళ్ళాలి, దేవుని రాజ్యంలో ఉండాలి, దేవుని యొక్క సన్నిధిలో గడపాలి, నరకం తప్పించుకోవాలి. మరి నా ఆత్మ నశించిపోకూడదు. నరకం ఉంది, పరలోకం ఉంది, పరలోక రాజ్యం నాకు దక్కాలని చెప్పేసి అనేక మంది అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటూనే ఉంటారు. అయితే బైబిల్ ఏం చెబుతుంది? పరలోక రాజ్యం లేక దేవుని రాజ్యం ఎవరికి దొరుకుతుంది, ఎలాంటి వారికి దొరుకుతుంది, దాని కొరకు ఏమి చేయాలి, ఎటువంటి క్రియలు కలిగి, ఎటువంటి హృదయం కలిగి ఉంటే, ఎటువంటి మనసు కలిగి ఉంటే మనం పరలోక రాజ్యంలో ప్రవేశింపగలమో ఆ విషయాన్ని దేవుని యొక్క వాక్య వెలుగులో మనము ఈరోజు విందాం. దేవుని వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనం అండి.
ఆత్మ విషయమై
యేసుక్రీస్తు భూమి మీద ఉన్న కాలములో యేసయ్యే స్వయంగా చెప్పిన మాటలు ఇవి. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. ఏ విషయం అంటండి? ఆత్మ విషయమై. నీ ఆత్మ, నీలో ఉన్న ఆత్మ శరీరము నిష్ప్రయోజనము, కేవలం నిష్ప్రయోజనము, ఆత్మయే జీవింపజేస్తుందని చెప్పేసి దేవుని యొక్క వాక్యంలో సెలవిస్తూ ఉంది. ఏ ఆత్మ అయితే నిన్ను జీవింపజేస్తూ ఉందో ఆత్మ విషయములో దీనులైన వారు ధన్యులు. దీనత్వము కలిగి ఉండాలంటండి. దీన మనసు అనే వస్త్రాన్ని ధరించుకుని ఉండాలంటండి. భూమి మీద జీవించినంత కాలము దీన మనసు లేకపోతే, తగ్గింపు జీవితం లేకపోతే, దేవుని ఎడల మనం నమ్మకంగా జీవించకపోతే పరలోక రాజ్యంలో వెళ్ళరని చెప్పేసి దేవుని యొక్క వాక్యం చదివిస్తూ ఉందండి. నెంబర్ 1, దీన మనస్సు కలిగి ఉండాలి. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, వారు పరలోక రాజ్యంలో ప్రవేశింతురు. నీ ఆత్మను పరలోక రాజ్యం చేర్చుకున్న నిమిత్తము నీ జీవితంలో దేన మనసు కలిగి ఉండాలి. ఒక్కటి నెంబర్ 1 పాయింట్ అండి. దేన మనసు అనేటువంటి హృదయము, మనస్సు నువ్వు కలిగి ఉండాలి. అంతేగాని దీన మనసు లేకుండా, తగ్గింపు జీవితం లేకుండా, నీవు అహంభావముతో, అహంకారముతో నువ్వు జీవించినట్లయితే నీకు పరలోక రాజ్యం దొరకదని బైబిల్ చెబుతుందని నేను చెప్పట్లేదు, దేవుని యొక్క గ్రంథము చలవిస్తూ ఉంది. ఇది నెంబర్ 1 పాయింట్గా మనం వివరించుకుంటూ ఉన్నాం. రెండో చూసినట్లయితే యోహాను సువార్త 3వ అధ్యాయము 3 నుంచి మనం చూద్దాం. యోహాను రాసిన సువార్త 3వ అధ్యాయం 3 నుంచి అండి, చదవండి.
అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మించితేనే గాని
అందుకు యేసు అతనితో ఒకడు కొత్తగా జన్మిస్తేనే గాని
అతడు దేవుని రాజ్యమును చూడలేడని
అతడు దేవుని రాజ్యమును చూడలేడని మీతో ఖచ్చితంగా చెబుతున్నాను.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
ఏం కావాలంటే రెండోది నూతన జన్మ అనుభవం కావాలండి. ఒకటి దీన మనసు కలిగి ఉండాలి. రెండోది నూతన జన్మ అనుభవం, తిరిగి జన్మించిన అనుభవం. తిరిగి జన్మించిన అనుభవం ఎలా ఉంటుందంటే చిన్న పిల్లల హృదయం కలిగి ఉంటారు. ఎటువంటి లోకానుసరణ మనస్సు, హృదయము, క్రియలు వారిలో కనబడవు. చాలా ప్రేమ కలిగి, సంతోషంగా, ఆనందంగా, శాంతము కలిగి, నెమ్మదిగా, ప్రశాంతంగా వారు పసిపిల్లలు ఎలా అయితే ఉంటారో అటువంటి హృదయం కలిగి క్రొత్త జన్మ అనుభవము, నూతన జన్మ అనుభవము, అటువంటి అనుభవం కలిగిన వారంట పరలోక రాజ్యానికి వెళతారని స్వయంగా యేసు ప్రభు వారే నికోదేము అనేటువంటి ఒక వ్యక్తితో చెబుతున్నాడు. ధర్మశాస్త్ర ఉపదేశకుడు, సమాజ మందిరాల్లో బోధించే వ్యక్తి తను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దీన మనస్సు కలిగి ఉండటానికి నీవు కృషి చేయాలి పరలోకం వెళ్ళాలంటే. రెండోది నూతన జన్మ అనుభవం కలిగి ఉండాలి. నూతన జన్మ అనుభవం, క్రొత్త జన్మ అనుభవము, మారు మనస్సు అనుభవము, తిరిగి జన్మించిన అనుభవము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ అనుభవం నువ్వు ఉన్నట్లయితే, పొందుకున్నట్లయితే నువ్వు ఖచ్చితంగా పరలోక రాజ్యం వెళ్తావు. ఆ విధంగా దేవుని బిడ్డలారా, అనేక మంది భక్తులు తిరిగి జన్మించారు, క్రొత్త జన్మ అనుభవం పొందుకున్నారు. పాతవి గతించెను, ఇదిగో సమస్తమును కొత్త వాయను అని చెప్తాడు వాక్యంలో. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నూతన జన్మ అనుభవం లేకపోతే పరలోక రాజ్యాన్ని వెళ్ళలేరండి. నువ్వు యేసుక్రీస్తు వాక్యాన్ని విని విశ్వాసం ఉంచి మారు మనసు పొంది పశ్చాత్తాపడి నీ పాపముల గురించి దేవుని యొక్క సన్నిధిలో ఒప్పుకుని విడిచిపెట్టి ఆ తర్వాత నీవు నీటి మూలముగా జన్మించాలి, బాప్తిసం పొందాలి. అభిషేకం పొందిన దైవ సేవకుల చేత అభిషేకం పొందినటువంటి దైవ సేవకుల చేత నువ్వు ముంపుడు బాప్తిస్మము, ఆనాడు యేసుక్రీస్తు యోర్దాన్ నదిలో దిగి యోహాను చేత అలా బాప్తిస్మం పొందాడో అటువంటి బాప్తిస్మము నిన్ను రక్షిస్తుంది. మారు మనసు లేకోకుండా, రక్షణానుభవం లేకోకుండా, నీ హృదయాన్ని దేవునికి ఇవ్వకోకుండా, నీ పాపముల నుంచి బయటికి రాకోకుండా, నీ పాపములు దేవునికి సన్నిధిలో ఒప్పుకుని విడిచిపెట్టకోకుండా నీళ్లలో మునిగితే ప్రయోజనం ఏమి లేదని మనం చేస్తున్నాను. అనేక మంది ముందు, సంఘం ముందు, దేవదూతల ముందు, దేవుని ముందు క్రీస్తుని అంగీకరించడం బాప్తీసం బహిరంగటువంటి సాక్ష్యం అనమాట, బహిరంగ సాక్ష్యం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీతి యావత్తిలాగా నెరవేర్చడం మాకు తగి ఉందని చెప్పి యేసుక్రీస్తు చెప్పారు. అందును బట్టి నువ్వు క్రీస్తుని అంగీకరించిన తర్వాత మారు మనసు అనుభవంలోకి నువ్వు రావాలి, నువ్వు పాపము నుంచి బయటికి రావాలి. నువ్వు క్రీస్తు యొక్క క్రియలు చేస్తూ మారు మనసు పొందినటువంటి క్రియలు కలిగి నీవు ముందుకు సాగుతూ ఉన్న పరిస్థితుల్లో ఆ క్రమంలో మరి బాప్తిస్మం అనేటువంటి కార్యక్రమం కూడా జరగాలి. నీకు బాప్తిస్మము పొందాలి. ఇది రెండవ అనుభవం అన్నమాట. నూతన జన్మ అనుభవం కలిగి వారంగా ఉండాలండి. మూడో చూసినట్లయితే దేవుని యొక్క వాక్యము లూకా సువార్త 9వ అధ్యాయము 62వ వచనం చూసినట్లయితే, లూకా సువార్త 9వ అధ్యాయము 62వ వచనం అండి, చదువుదాం.
యేసు నాగటి మీద చెయ్యి పెట్టి వెనక తట్టు చూచువాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వారితో చెప్పెను.
యేసు నాగటి మేటి మీద చేయి పెట్టి వెనక తట్టు చూసువాడు
చూచువాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వారితో చెప్పెను.
ఎవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాదు. అంటే ఆత్మానుసారముగా వెనుకకు తిరిగిన వారుగా ఉండాలి. ఆత్మానుసారంగా క్రీస్తుని అంగీకరించిన తర్వాత, మందిరానికి వస్తూ ఉన్న తర్వాత, మారు మనసు పొందిన తర్వాత, బాప్తిసం పొందిన తర్వాత, నూతన జన్మ అనుభవం పొందిన తర్వాత దేవుని బిడ్డలారా, ఏదో కష్టం వచ్చిందని, శోధన వచ్చిందని, నిందలు వచ్చాయని, అవమానాలు వచ్చాయని, ఆటంకాలు వచ్చాయని, లేక బంధువులకి, స్నేహితులకి, ఇరుగు పొరుగు వారికి, లేక ఇంట్లో వారికి ఇష్టం లేదని నీవు దిగజారిపోకూడదు, వెనుకంజ వేయకూడదు. అలా దిగజారిపోయినట్లయితే నీకు పరలోక రాజ్యము దొరకదు, వెనుకంజ వేసినట్లయితే నీకు పరలోక రాజ్యం దొరకదని చెప్పేసి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నేను మనవి చేస్తున్నాను. ఆత్మానుసారముగా వెనుకకు తిరిగిన వారుగా ఉండాలి, అటువంటి వారు ప్రవేశిస్తారు.
ఒకటి, దీన మనస్సు కలిగి ఉండాలండి. రెండోది, నూతన జన్మ అనుభవం కలిగి ఉండాలండి. మూడోది, ఆత్మీయంగా వెనుకకు తిరగని వారుగా ఉండాలి. నాలుగోది కూడా చూద్దాం. నాలుగో విషయము యాకోబు పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం అండి. ఎవరు ప్రవేశిస్తారు అంటే విశ్వాసముంచువారు, దేవునిని ప్రేమించువారు ప్రవేశిస్తారంటండి. దేవునిని విశ్వాసం ఉంచాలి. రెండోది, దేవునిని ప్రేమించేవారుగా ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు దేవునిని విశ్వాసం ఉంచుకోకుండా, దేవుని ప్రేమించుకోకుండా నువ్వు దేవునికి ఇష్టడుగా ఉండలేవు, నువ్వు పరలోక రాజ్యానికి వారసుడు కాలేవు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నాలుగో విషయం వచ్చినట్లయితే దేవుని యందు విశ్వాసం ఉంచాలి, దేవుణ్ణి ప్రేమిస్తూ ఉండాలి, దేవుణ్ణి ప్రేమిస్తూ ఉండాలి. ఈ లోకంలో అన్నిటికంటే యేసయ్యని ఎక్కువగా ప్రేమించాలి. ఆయనే నీకు ముఖ్యమై ఉండాలా, ఆయనే నీకు ఇంపార్టెంట్ అయి ఉండాలా. ఆయన తర్వాత ఏదైనా నీకు, ఎవరైనా ఏదైనా. కాబట్టి నాకంటే ఎక్కువగా నువ్వు దేన్ని ప్రేమించినా అది నీ యొద్ద నుంచి తీసివేస్తానని వాక్యంలో యేసయ్య మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి దేవుని బిడ్డలారా, నీ యొక్క ప్రేమ, నీ యొక్క విశ్వాసము ఆయనే ఉండాలి. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, విశ్వాసముంచువారు, దేవుని ప్రేమించేవారు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు, దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశిస్తారు. మరొక విషయం చూసినట్లయితే మత్తయి సువార్త 18:3 ఈ మాట రాయబడిందండి. చిన్నపిల్లల మనసు గలవారు ప్రవేశిస్తారు. చిన్న పిల్లల మనసు గలవారు అంటే పసిపిల్లలు ఏ విధంగా అయితే కపటము, ఈర్ష, ద్వేషము, కలహము, మత్సరము లేకుండా జీవిస్తూ ఉంటారో అటువంటి వారు దేవుని యొక్క రాజ్యములో ప్రవేశిస్తారు అని వాక్యము సెలవిస్తూ ఉంది. చిన్నపిల్లల హృదయం అండి. నీ హృదయములో పాపము లేనిదిగా, అపవిత్రత లేనిదిగా, అహంకారం లేనిదిగా, ఈర్ష్య లేనిదిగా, ద్వేషము లేనిదిగా, ఈ భూలోకంలో దేవునికి విరుద్ధంగా విగ్రహారాధన పాపము లేనిదిగా ఉండాల. చిన్నపిల్లలు ఎలాంటి మంచి హృదయం కలిగి ఉంటారో, ప్రశాంతంగా దేవుని కొరకు ఆధారపడి ఎదురు చూస్తూ ఉంటారో, అటువంటి సహృదయం కలిగి ఉంటే పరలోక రాజ్యానికి వారసులు అవుతామని నేను దేవుని సేవకునిగా మనవి చేస్తున్నాను. ఆరోజు వచ్చినట్లయితే రెండవ తెస్సలోని పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం చూసినట్లయితే, రెండవ తెస్సలోని పత్రిక అపోస్తలుడైన పౌలు వ్రాసినటువంటి తెస్సలోనికయ రెండవ పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం ఈ విధంగా ఉందండి. ఓర్పు గలవారు ప్రవేశిస్తారు. నువ్వు పరలోక రాజ్యం వెళ్ళాలంటే నీకు మరొక విషయం, ఓర్పు సహనము కలిగి ఉండాల. ఓర్పు లేకుండా నీవు పరలోక రాజ్యానికి వెళ్ళలేవు. దేవుని రాజ్యానికి ఎదురు చూసే బిడ్డగా ఉండాల. చాలా ఓర్పుగా ఉండాల, ఓర్పు కలిగి ఉండాల, ఓర్పు కలిగి ఉండాల, సహనము కలిగి ఉండాలా, ఎదురు చూస్తూ ఉండాలా. ఇప్పుడు దాకా నీ జీవితంలో నువ్వు చేసినటువంటి కార్యక్రమాలు, క్రియలు, భక్తి ఒక ఎత్తు అయితే, దేవుని యొక్క రెండవ రాకడ కొరకు ఓర్పుతో సహనముతో కనిపెట్టి ఉంటావే, అది మరొక ఎత్తని నేను మనవి చేస్తున్నాను. ఓర్పులా ఉండాలండి. ఈ భూలోకంలో ఒక ఉద్యోగం సాధించాలి అంటే ఎంత ఓర్పుగా చదువుతూ ఉంటారు, టెస్టులు రాస్తూ ఉంటారు, కోచింగ్ తీసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇప్పుడుకో కానీ ఉద్యోగం సాధించలేరు. ఈ లోకంలో దేవుని బిడ్డలారా, ఫలము పండించాలి అంటే ఎంతో ఓపికతో ఎంతో కష్టపడి పనిచేయాల. అహోరాత్రులు కష్టపడాలి, దాని కొరకు ఎదురు చూస్తూ ఉండాలి. అలాగే దేవుని బిడ్డలారా, ఈ భూలోకంలో ఏది సాధించాలి అన్నా, ఒక ఇల్లు కట్టాలి అన్నా, ఒక పెళ్లి చేయాలి అన్నా, దేవుని బిడ్డలారా పిల్లల్ని ప్రయోజకులు చేయాలన్నా, ఈ భూ సంబంధం ఏ పనైనా సరే ఎంతో ఓపికతో సహనముతో కష్టపడి చేస్తూ ఉంటాం. మరి దేవుని రాజ్యానికి వెళ్ళాలంటే నీకు ఇవన్నిటికంటే ఇంకో ఎంతో ఓర్పు కలిగి ఉండాలా, సహనము కలిగి ఉండాలా, ఎదురు చూసే బిడ్డగానే ఉండాలా. అప్పుడు నీకు పరలోక రాజ్యము దొరుకుతుంది, దేవుని యొక్క రాజ్యము దొరుకుతుందని చెప్పేసి నేను మనవి చేస్తూ ఉన్నానండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నెంబర్ 1, దీన మనస్సు కలిగిన వారు ప్రవేశిస్తారు, దీని లేని వారు ప్రవేశిస్తారు ఒకటి. రెండోది, నూతన జన్మ అనుభవం కలిగి ఉండాలి, నూతనంగా జన్మించాలి. మూడోది, ఆత్మీయంగా వెనుకకు తిరిగిన వారుగా ఉండాలి. నాగటి మేటి మీద చేయి వేసి వెనక తిరిగి చూస్తే దేవునికి పాత్రులు కాదు, దేవుని రాజ్యానికి వారసులు కాలేరు. అలా వెనక తిరిగి చూసి లోతు భార్య ఉప్పు స్తంభం అయిపోయింది, ఇప్పటికీ సాక్షార్థంగా ఉంది. వెనుక తిరిగి వెళ్ళిపోయిన గెహాజీ కుష్టును సంపాదించుకుని తన కుటుంబాన్ని కూడా కుష్టు శాపంగా తెచ్చుకున్నాడు. వెనుకకు తిరిగి ఓర్పా అడ్రస్ లేకుండా పోయింది. రూతు ఎంతో వర్ధిల్లింది. వెనుక తెట్టు తిరిగి యూదా ఇస్కరియోతు ప్రాణాన్ని కోల్పోయాడు, చరిత్రహీనుడిగా మిగిలిపోయాడు. వెనుకంజ వేయకూడదండి. మూడోది. నాలుగోది, దేవుని యందు విశ్వాసం ఉంచాలి. విశ్వాసం ఉంచేవారు, దేవుని ప్రేమించాలి, ప్రేమించేవారు పరలోక రాజ్యానికి వెళతారని మనం చేస్తున్నాను. ఐదోది, చిన్నపిల్ల మనసు కలిగిన వారు, అలా జీవించిన వారు, అటువంటి హృదయం గలవారు పరలోక రాజ్యానికి వారసులవుతారు. ఆరోది, ఓర్పు గలవారు ప్రవేశిస్తారు. చాలా ఓర్పు కలిగి ఉండాలి నీ జీవితంలో, నీ భక్తి విషయంలో, నీ ఆత్మీయ జీవిత విషయంలో, నీ ప్రార్థనా జీవిత విషయంలో, పవిత్రమైన జీవిత విషయంలో. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధికి వెళ్ళే విషయంలో, దేవుని స్తుతించి ఘనపరిచే విషయంలో, దేవుని యొక్క రాజ్యం పొందుకునే విషయంలో, పరలోక రాజ్యానికి వెళ్ళే విషయంలో రెండవ రాకడ కొరకు మనం ఏం చేయాలంటే ఓర్పు కలిగి ఎదురు చూస్తూ ఉండాలా. ఓర్పు కలిగి ఎదురు చూస్తూ ఉండాలా. ఓర్పు లేకపోతే నువ్వు పొందుకోలేవు దేవుని బిడ్డ. ఇప్పుడు దాకా చేసిందంత వృధా కావచ్చు. నువ్వు ఇచ్చిన కానుకలు, నువ్వు చేసిన ప్రార్థన, కాచిన కన్నీరు, ఆధ్యాత్మిక జీవితం అంతా వృధా అయిపోతుంది. నువ్వు కనిపెట్టుకుని ఉండాలి. అంతం వరకు సహించిన వాడు రక్షించబడిన బైబిల్లో ఉందండి. అంతం వరకు సహించుకోవాలా. ఈ భూమి మీద జీవించిన జీవిత కాలం అంతయు నువ్వు ఓర్పు కలిగి ఉండాలా. ఏసే రెండో రాకడ వరకు ఓర్పు కలిగి ఉండాలా. ఇది మనము ఆరో విషయంగా చెప్పుకుంటూ ఉన్నాం. ఇక లాస్ట్ చివరిది ఏడో విషయం ఏంటంటే మత్తయి సువార్త 5వ అధ్యాయము 10వ వచనమండి. నీతి నిమిత్తము హింసింపబడేవారు ప్రవేశింతురు. యేసుక్రీస్తు నిమిత్తము, యేసుక్రీస్తు ద్వారా నువ్వు చేసే మంచి కార్యాలను బట్టి, నీతి కార్యాలను బట్టి, భక్తి కార్యాలను బట్టి, విశ్వాసయాత్రను బట్టి దేవుని బిడ్డలారా, యేసయ్య కోసం నిన్నెవరైనా నిందించి హింసిస్తే నువ్వు పరలోక రాజ్యానికి వెళ్తావని గుర్తుపెట్టుకో. దానికోసం నువ్వు కృంగిపోని అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, ఏడవాల్సి దుఃఖించాల్సిన అవసరం లేదు. ఆ టైంలో దేవుని బిడ్డలారా, జనులు నిన్ను యేసయ్య నిమిత్తం నిన్ను హింసించినప్పుడు, నిందించినప్పుడు, అబద్ధ సాక్షి నిన్ను నీ మీద పలికినప్పుడు నువ్వంతా ఆనందించి సంతోషించాలంట. అప్పుడు పరలోక రాజ్యంలో నీ యొక్క ఫలము అధికమవుద్దని చెప్పేసి యేసయ్య తన బోధల్లో తెలియజేస్తూ వచ్చాడు, తన ప్రసంగాల్లో వివరిస్తూ వచ్చారు యేసుస్వామి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ముగిస్తూ ఉన్నాను. నువ్వెవరివైనా కావచ్చు, యేసయ్య నిమిత్తము నువ్వేం చేయబడాలి అంటే హింసింపబడాలి. యోబు అనేక హింసలు పొందాడు, పౌలు శిలాలు అనేక హింసలు పొందాడు, దానియేలు హింస పొందాడు, షడ్రక మేషాకు అబేద్నెగోలు హింస పొందారు, శిష్యులు అనేక మంది దేవుని బిడ్డలారా రాళ్లతో కొట్టబడ్డారు, రంపాలతో కోయబడ్డారు, ఖడ్గాలతో శిరచ్ఛేదనం చేయబడ్డారు శిష్యులు. అనేక మంది భక్తులు దేవుని బిడ్డలారా దేవుని కోసము వారు ఆహుతైపోయారు, అగ్ని జ్వాలలో కాలిపోయారు.
మలమల మసులుతున్న నూనెలో పడవేయబడ్డారు. వారు దేవుని రాజ్యములో ఇప్పుడు సంతోషంగా ఉన్నారు. క్రీస్తు నిమిత్తం హింసింపబడిన ప్రతి ఒక్కరు కూడా ఆనందంతో సంతోషంతో గంతులేస్తున్నారు అక్కడ. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియ సహోదర సహోదరులారా, అక్క చెల్లి తమ్ముడు అన్న, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ఈ భూలోకంలో ఏ ఆచారాలు చేస్తేనో, ఏ దాన ధర్మాలు చేస్తేనో, రక్తదానం చేస్తేనో, భూదానం చేస్తేనో, నేత్రదానం చేస్తేనో, లేకపోతే కిడ్నీలు దానం చేస్తేనో, లేక ఆహార దానం చేస్తేనో, లేకపోతే ఇంకేదో ఇంకేదో పుణ్యస్థానాలు చేస్తేనో పరలోక రాజ్యం దొరుకుతుందని బైబిల్ చెప్పట్లేదు. కానీ యేసయ్య రక్తంలో కడగబడిన నీవు ఈ 7 అంశాలు పాటించి నువ్వు ఆత్మీయంగా సాగిపోతున్నట్లయితే నువ్వు పరలోక రాజ్యం గ్యారంటీగా వెళ్తావని బైబిల్ని బట్టి నేను తెలియజేస్తున్నాను. దేవుని రాజ్యం నీకు దొరుకుతూ ఉంది. కాబట్టి యేసయ్యని నమ్ముకోనండి, నీతి క్రియలు చేపట్టండి, క్రీస్తు రాజ్యాన్ని పొందుకోండి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, మహిమగల ప్రభు, మహోన్నతుడా, వివరించిన వర్తమానాన్ని దీవించండి, ఆశీర్వదించండి, అనేక మంది హృదయాల్లో ఫలింపచేయండి. మీ కొరకు దేవా జయ జీవితం కలిగి మా తండ్రి ఇట్టి క్రియలు కలిగి ప్రభు జీవిస్తానికి కృపచూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సహవాసము మనందరికీ లోకల సకల పరిశుద్ధులకు తోడడిపించును గాక. ఆమేన్. Praise Lord. Thank you వాళ్ళండి. దయచేసి ఈ వీడియోను వీక్షించండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసి నాకు చిన్న అందరికీ ధన్యవాదాలు.